Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలోనే గురునానక్ విద్యా సంస్థలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జయహో జనయిత్రి అనే నినాదంతో అంబరాన్నంటే విధంగా పండుగ వాతావరణంలో జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటి కుమారి వైష్ణవి చైతన్య పాల్గొని మహిళా సిబ్బంది మరియు విద్యార్థులను ఉత్సాహపరిచి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రముఖ సినీ నిర్మాత శ్రీ దిల్ రాజు తన కూతురు కుమారి హన్షితారెడ్డి మరియు కుమారుడు హర్షిత్ రెడ్డిలతో పాల్గొని మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి మాట్లాడుతూ, సమాజంలో అన్ని మారుతున్నాయి, కానీ మహిళల పట్ల మన ఆలోచన ధోరణి కూడా మారాలని, స్త్రీల పట్ల గౌరవం పెంచుకోవాలని, వారి పట్ల బాధ్యతగా మసలుకోవాలని, వారికి ఎలాంటి హాని తలపెట్టకూడదని ఈ సందర్భంగా ఆయన కోరుతూ, తన కూతురు కొడుకు కలిసి నిర్మిస్తూ త్వరలో రిలీజ్ కాబోతున్న తమ బ్యానర్ లో వచ్చే లవ్ మీ అనే సినిమా ప్రమోషన్ ను ఇంత పెద్ద పేరు ప్రాఖ్యతలు కలిగిన విద్యా సంస్థలో అందులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చేయడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ రంగానికి చెందిన ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన వారికి ధన్యవాదాలు తెలియజేశారు. తన ప్రసంగంలో యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనే పదానికి అర్థం ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారని చెబుతూ సమాజ నిర్మాణంలో ఉన్నారు.
గురునానక్ కాలేజ్ ఎలా ఉన్నారు? సో సో వచ్చి క్రౌడ్తో మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం, ఎందుకంటే రౌడీ బాయ్స్ రిలీజ్ అయినప్పుడు మాకు ఇలాంటి కాలేజెస్ ఏం లేవు. సో లవ్ మీ టీజర్కి ఇంత క్రేజీ రెస్పాన్స్ ఇచ్చింది ఫస్ట్ ఈ కాలేజ్ నుంచే స్టార్ట్ చేసాం. Thank you so much. నాకు తెలిసి ఇటు సైడ్ అంతా అబ్బాయిలు వైష్ణవి కోసం వెయిట్ చేస్తున్నారని, అందుకే అందుకే వైష్ణవికి లాస్ట్ ఇచ్చా. ఫస్ట్ వైష్ణవి మాట్లాడితే మీరు అందరూ అటు వెళ్ళిపోతారని భయం వేసి.
కాలేజ్ అంతా చూసినారా? మేబీ ఈ కాలేజ్ నాకు ఆ, మీ కాలేజ్ నాకు లక్కీ ఏమో. బేబీ సినిమా ఇక్కడ షూట్ చేసినామా, బేబీ అంత పెద్ద హిట్ అయిపోయింది. ఇప్పుడు మీ అందరితో కూర్చొని మా Love Me If You Dare teaser launch చేసినాం. ఇది this is very special moment for me. I'm so so happy. నాకు యాక్చువల్లీ మస్తు మాట్లాడాలని ఉంది, కానీ మీరు అరుస్తుంటే ప్యాక్ అవుతుంది అబ్బా నాకు. సో ఇక్కడ అందరూ అబ్బాయిలకు ఫుల్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? లేదా? మస్తు హ్యాండ్సమ్ కనిపిస్తున్నారు కదా, లేకపోవడం ఏంటి? Girls, how many of you have boyfriends? అచ్చా, you guys are scared because
Can you tell few words?
Seeing is believing. Please see, it's Only for two K kids. Nobody else should see the film. Only two K kids. We need all your blessings. two K kids, you are going to rock in this film. Thank you.
Conditions అన్ని కూడాను. So girls, make some noise. It's our day. Make some noise. Happy Women's Day to all the women out there.
Ram Charan గారు ఫ్రెండ్స్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? సరే, ఇందాక ఒక అబ్బాయి అడిగాడు, చాలా మంది సోషల్ మీడియాలో కూడా అడుగుతున్నారు, సార్ మాకు ఏదైనా అప్డేట్ ఇవ్వండి, అప్డేట్ ఇవ్వండి అని. మన రామ్ చరణ్ గారి బర్త్డే ఉందిగా ఈ మంత్. సో ఆ రోజు మీకోసము గేమ్ చేంజర్ నుంచి కాంటెంట్ రాబోతుంది. ఓకే, అండ్ విజయ్ దేవరకొండ గారితో మేము ఫ్యామిలీ స్టార్ సినిమా తీస్తున్నాము. సో ఆల్రెడీ దానికి సంబంధించిన సాంగ్, లిమ్స్, టీజర్.